నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు? తెలంగాణ రాష్ట్రం అడుగుతున్న ప్రశ్న ఇది. బట్ అది ఎప్పుడు నిర్వహిస్తారో ఏంటనేది ఎవరికీ తెలియదు. మొన్నటికి మొన్న నోటిఫికేషన్ అట్లా విడుదలైనట్టు విడుదలయ్యి వెంటనే క్యాన్సిల్ అనేశారు. సో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే మేము ముందుకు వెళ్తాం తప్ప లేకపోతే స్థానిక ఎన్నికలకు వెళ్ళము అని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టుబట్టి మరీ కూర్చుంది. అయితే ఇక్కడ చూస్తే కోర్టు మాత్రం స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిందే అని చెప్పేసి తీర్పునిచ్చింది. అసలు ఏం జరుగుతుంది ఏంటి అని వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో డీటెయిల్స్లోకి వెళ్తే స్థానిక ఎన్నికలు ఎప్పుడు? రెండు వారాల్లోగా వివరాలు తెలియజేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఈసికి హైకోర్టు ఆదేశం. నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై మాత్రమే హైకోర్టు స్టే. ఎన్నికలు ఆపాలని ఎక్కడా చెప్పలేదు. పాత యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికల ప్రక్రియ కొనసాగించాలని స్పష్టం చేసింది. కాబట్టి కొత్తగా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలి. ధర్మాసనం ఎదుట పిటిషనర్ వాదనలు. సో ఇక్కడే తెలిసిపోతుంది ఏంటి అంటే మేము రిజర్వేషన్ క్యాన్సిల్ చేసాం తప్ప ఎన్నికలను మేము క్యాన్సిల్ చేయలేదు. రెండు వారాల్లోగా నోటిఫికేషన్ విడుదల చేయాలి, కొత్తగా నోటిఫికేషన్ మళ్ళీ విడుదల చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి కోర్టు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. సో ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో చెప్పాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఎన్నికల షెడ్యూల్ వివరాలు తమకు తెలియజేయాలని ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ఆదేశాలు జారీ చేసింది. వివరాలు తెలిపేందుకు రెండు వారాల గడువు ఇచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం ఇటీవల జారీ చేసిన నోటిఫికేషన్ను నిలిపివేస్తూ ఎస్ఈసి జారీ చేసినటువంటి ఉత్తర్వులను సవాల్ చేస్తూ మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలం కొత్త కొమ్ముగూడానికి చెందిన రెంక సురేందర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ఇక జస్టిస్ మెహియుద్దీన్ల ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్న జీవో నెంబర్ తొమ్మిదిపై మాత్రమే హైకోర్టు స్టే విధించిందని, ఎన్నికలను ఆపాలని ఎక్కడా చెప్పలేదని గుర్తు చేశారు. పాత యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికల ప్రక్రియ కొనసాగించాలని కోర్టు చాలా స్పష్టంగా పేర్కొందన్నారు. అలాగే జీవో నెంబర్ నైన్ పై హైకోర్టు ఇచ్చిన స్టే ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించినా లాభం లేకుండా పోయిందన్నారు. ఈ పరిస్థితుల్లో యాభై శాతం రిజర్వేషన్లు, యాభై శాతం ఓపెన్ కేటగిరీలతో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం తప్ప ప్రభుత్వం ఎస్ఈసీలకు మరో మార్గం లేదని తెలిపారు. ఇక ఎస్ఈసీ తరపున సీనియర్ న్యాయవాది విద్యాసాగర్ వాదిస్తూ రిజర్వేషన్లను యాభై శాతంగా నోటిఫై చేసి సమ్మతి ఇవ్వాలంటూ ఎస్ఈసీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిందని, తమ వైపు నుంచి ఎలాంటి ఆలస్యం లేదని పేర్కొన్నారు. వాదనలు విన్న ధర్మాసనం స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారో రెండు వారాల్లోగా తెలియచేయాలని ఆదేశించి తదుపరి విచారణను రెండుకు వాయిదా వేసింది. ఎస్ ఇక్కడ చూసుకుంటే ఇక రెండు వారాల్లో స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు అని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. అయితే హైకోర్టు జీవో నెంబర్ తొమ్మిదిని రద్దు చేస్తూ తీర్పునివ్వడం అయితే జరిగింది. కానీ పాత పద్ధతిలో అంటే పాతగా యాభై శాతం అంటే అన్ని షెడ్యూల్ కులాలకు కలిపి యాభై శాతం రిజర్వేషన్స్తో ఉండేలాగా పాత పద్ధతిలోనే ఆ ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క ఆదేశాలకు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో మళ్ళీ ప్రభుత్వం పిటిషన్ దాఖలు చేసింది. అయితే సుప్రీంకోర్టు కూడా అదే విధంగా స్టే ఇవ్వడంతో ఇప్పుడు ఎటు తోచని పరిస్థితుల్లో ప్రభుత్వం పడిపోయిందని చెప్పొచ్చు. అయితే రాష్ట్ర ఎన్నికల సంఘం మాత్రం ఆ కోర్టు మాట వింటామని చెప్పేసి మాది ఏ ఆలస్యం లేదు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఎన్నికల సంఘం కూడా చెప్పడం జరిగింది. అయితే ఇదే విషయమై ఇక ఏం చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండిపోయింది. కాబట్టి తమ పార్టీ తరపు నుంచైనా సరే రాజకీయంగా అంటే తమ పార్టీలో రిపీట్ అంటే తన పార్టీ తరపు నుంచి నలభై రెండు శాతం రిజర్వేషన్స్తో ముందుకు వెళ్ళే ఆలోచనలో ప్రభుత్వం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయం మాత్రం తారాస్థాయికి చేరిందని చెప్పచ్చు. ఒకవైపు బీసీ సంఘాలు స్ట్రైకులు కొనసాగిస్తుంటే మరోవైపు ప్రభుత్వం మాత్రం ఎటు తోచని పరిస్థితుల్లో, దిక్కు తోచని పరిస్థితుల్లో బొమ్మలా నించొని మాత్రమే చూస్తుందని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా సరే ఇక రెండు వారాల్లోగా కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఎప్పుడు నిర్వహిస్తారో హైకోర్టుకు తెలపాలని చెప్పేసి ధర్మాసనం తీర్పునైతే వెలువరించింది. మరి వెయిట్ చేసి చూద్దాం, మరొక నెల లోపల స్థానిక ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది మరి వెయిట్ చేసి చూద్దాం. మరి మీకేమనిపిస్తుంది, ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి అంటారు, దేనికి ఇంత ఆలస్యం అంటారు, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.